అమెరికా సుంకాలు బాదుడు ట్రంప్ తీరుతో భారత్, చైనాలు ఇప్పుడు తమ సంబంధాలను మెరుగుపరుచుకుంటున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే ఇటీవల చైనాలో జరిగినటువంటి షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఎస్సీఓ సమావేశంలో మోడీ, జిన్పింగ్ మధ్య సమావేశాలు ప్రపంచ దృష్టిని ఆకర్షించాయి. ప్రధాని మోడీకి చైనా ఘన స్వాగతం పలికింది. ఇదే సమయంలో పుతిన్, మోడీ, జిన్పింగ్ ఉన్నటువంటి ఫోటో వైరల్గా మారింది. ఇదిలా ఉంటే తాజాగా చైనా భారత్ ఒక గుడ్ న్యూస్ చెప్పింది. అమెరికా భారతీయ ఫార్మాను దెబ్బతీసేటటువంటి విధంగా వంద శాతం సుంకాలు విధింపు ప్రకటన తర్వాత చైనా భారతీయ ఫార్మా ఉత్పత్ ఉత్పత్తులపైన సుంకాన్ని ముప్పై శాతం నుంచి సున్నాకు తగ్గించింది. మరి భారతీయ ఔషధ తయారీదారులు ఎలాంటి కస్టమ్స్ సుంకాలు చెల్లించకుండా చైనాకు మందుల్ని ఎగుమతి చేయడానికి వీలు కలుగుతుంది ఈ నిర్ణయం ప్రకారంగా. మరి ఈ నిర్ణయం రాబోయే కొన్నేళ్లు భారతీయ ఫార్మా ఎగుమతులను బిలియన్ డాలర్లకు పెంచుతుందని నిపుణులు చెప్తున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దిగుమతులపై వంద శాతం సుంకాన్ని విధించిన వెంటనే ఈ ప్రకటన వచ్చింది. ఇది చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. మరి ట్రంప్ నిర్ణయం భారతీయ ఫార్మాను దారుణంగా దెబ్బతీస్తుంది. ఇప్పుడు చైనా నిర్ణయం వల్ల భారతీయ కంపెనీలకు సరసమైనటువంటి ధరలకు ప్రత్యామ్నాయంగా చైనీస్ మార్కెట్ని అందిస్తుంది. మరి భారతదేశాన్ని ప్రపంచ ఫార్మసీగా పిలుస్తారు దీని ప్రకారంగా. ఇది ప్రపంచవ్యాప్తంగా సరసమైనటువంటి జనరిక్ మందులు మరియు వ్యాక్సిన్లను సరఫరా చేస్తుంది. ఇప్పుడు చైనా సున్నాకు సుంకాన్ని తగ్గించడంతో భారీ జనాభా ఉన్నటువంటి ఆ దేశ మార్కెట్ని ఇండియన్ కంపెనీలు అందిపుచ్చుకొని ఉన్నాయి. ఈ చర్య భారత్ చైనా వాణిజ్య సంబంధాలను సమతుల్యం చేసి మెరుగుపరిచేటటువంటి విధంగా ఇరు దేశాలకు అభివృద్ధి పరంగా కూడా మేలు జరుగుతుందని నిపుణులు చెప్తున్నటువంటిది. నమస్తే.